దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దినభాగము మార్చి 3 చదువుచున్నాను. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ఇర్మియా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనము. పాపమును బట్టి, తిరుగుబాటును బట్టి ఇశ్రాయేలీలు 70 సంవత్సరములు చెరపట్టబడిరని ఇర్మియా గ్రంథము 33వ అధ్యాయము 6 నుండి 8 వచనములలో చదువుచున్నాము. వారు శిక్షార్హులైనప్పటికీ వారి ఎడల తనకున్న ప్రేమను బట్టి 70 సంవత్సరముల తర్వాత చెర నుండి వారికి విముక్తి కలుగజేయుదునని దేవుడు వాగ్దానం చేసెను. వారు చేసిన దోషములన్నింటినీ, తిరుగుబాటులన్నింటినీ క్షమించెదననియు ఆయన చెప్పెను. మన పాపములను, అతిక్రమములను, దోషములను క్షమించి ఆత్మీయ ఆరోగ్యం కలుగజేయుటకు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. దుఃఖము, దౌర్భాగ్యత పాపమును బట్టి కలుగును. కనుక పాపములు క్షమించబడిన తర్వాత మనము సంతోషానంద భరితులముగాను ఆత్మీయ ఐశ్వర్యము గలవారముగా అగుదుము. తర్వాత మన ప్రతి అవసరము కొరకు ప్రభువునకు స్వేచ్ఛగా మొరపెట్టగలము. ఆత్మీయ ఆరోగ్యమును, క్షేమమును గురించి బేతనియ సూచించును. మానవుడు ఆత్మీయ ఆరోగ్యమును, నిజమైన సమాధానమును ఏ విధముగా పొందగలడో బేతనియ ద్వారా ప్రభువు చూపించుచున్నాడు. ప్రభువు బేతనియను అనేక పర్యాయములు దర్శించెను. ప్రతిసారి దర్శించినప్పుడెల్లా ఆత్మీయ ఆరోగ్యమును గూర్చిన మర్మములను బయలుపరచెను. పాపము వలన వచ్చు జీతము మరణము. అయితే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి బేతనియకు నీవు వచ్చిన ఎడల నీకు ఆరోగ్యము కలుగును. ముగింపు మాటలు. నేటి దినవాక్యం ద్వారా ప్రభువు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.